హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to M D T V veg food channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజైతే మన ఛానల్లో రెసిపీ వచ్చేసి గోరుమిటీలు చేస్తున్నాము. దీనికోసం ముందుగా ఒక బేషన్ తీసుకొని అందులో రెండు కప్పుల మైదా, ఒక కప్పు ఉప్మా రవ్వ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక రెండు చిటికెలు, ఒక చిటికెడు బేకింగ్ సోడా వేసుకోండి, సోడా ఉప్పు. నేను వాడే రవ్వ వచ్చేసి మనం ఉప్మా చేసుకుంటాం కదా వైట్ది, అదనమాట బాంబే రవ్వ. ఇవన్నీ కూడా ఉప్పు, అలాగే మనం సోడా ఉప్పు, గోధుమ పిండి, ఉప్మా రవ్వ వేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ బాగా హీట్ చేసి పిండిలో వేసేసుకోవాలి. కాలుతుంది కాబట్టి ముందు స్పూన్తో మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఆ చ కొంచెం చల్లారిన తర్వాత మనం చేతితోటి వేడి తట్టుకునేలా ఉంటే కనుక కొంచెం చేతితో మిక్స్ చేసుకోవచ్చు. ఇంకొంచెం వేడిగా ఉంటే స్పూన్తోనే ఒక టూ సెకండ్స్ అయితే అటు ఇటు మిక్స్ చేయండి. ఆ తర్వాత పిండిని రవ్వని మొత్తం బాగా చేతులతో రఫ్ చేస్తూ ఫస్ట్ పొడి పొడిగా చేసేసుకోవాలి. ఆ తర్వాత మనం వేసిన వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ డాల్డా కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇలా చేతిలో తీసుకుంటే పిరికిట్లోకి ముద్దలాగా అవ్వాలి. కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ వేసాం కాబట్టి దీన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే రెస్ట్ ఇవ్వాలన్నమాట. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన ఒక మూత పెట్టేసుకొని కవర్ చేసి క్లాత్ కానీ ఏదైనా గిన్నె కానీ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కన పెట్టండి. ఆ తర్వాత పిండి మంచిగా నానుతుంది. మళ్ళీ ఒకసారి ఒక రెండు నిమిషాలు అయితే బాగా మిక్స్ చేసుకొని మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో కొంచెం కొంచెం బాల్స్ తీసుకొని రౌండ్గా చేసి ఆ తర్వాత సిలిండర్ షేప్లో చేసేసుకొని గోరుతోటి ఇలా నొక్కినట్టయితే మనకి గోరుమిటీలు అయితే రెడీ అయిపోతాయి. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను వీడియో. సేమ్ రౌండ్గా చేసి సిలిండర్ షేప్లో చేసి మనకి తమ్ము ఉంటుంది కదా, ఆ ఏలుతోటి ప్రెస్ చేయాలి, ఈజీగా వచ్చేస్తాయి. ఆ తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్కటిగా ఆయిల్కి సరిపడా మనం గోరుమిటీలన్నీ వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆ తర్వాత సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు అలాగే ఉంచండి. ఆ తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మనకి మంచి కలర్ వస్తాయి అన్నమాట. ముందే హై ఫ్లేమ్లో పెట్టేసి లోపల ఉడకకుండా పైన మాత్రం కలర్ వచ్చేస్తుంది. గట్టిగా ఉంటే లేదంటే మెత్తగా అయిపోతాయి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత దీన్ని సపరేట్గా ఒక ప్లేట్లో తీసేసుకొని నెక్స్ట్ స్టవ్ స్టవ్ పైన అయితే ఒక కడాయి పెట్టేసుకోండి. దాంట్లో మనం పిండి రవ్వ ఎంత తీసుకున్నామో అంత ఈక్వల్ క్వాంటిటీలో షుగర్ తీసుకోవాలి. నేను రెండు కప్పులు షుగర్ తీసుకున్నాను. కొంచెం వాటర్ వేస్తే సరిపోయిద్దండి. ఎక్కువ వాటర్ వేస్తే ఎక్కువసేపు వెయిట్ చేయాలి పాకం కోసం. అది ఈలోపు మరుగుతూ ఉంటుంది. పాకం వచ్చేసి తీగ పాకం రావాలి. చూసారు ఎంత బాగా వచ్చాయి క్రిస్పీగా. మనకి బబుల్స్ బాగా వచ్చేసి కొంచెం బాగా జిగురుగా అయిపోయిందంటే గరిట అప్పుడు మనకు అర్థమైపోతుంది. చూడండి ఎంత ఇట్లా అతుక్కపోతుంది. కొంచెం ముదురు పాకమే రావాలి. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనకి కడాయి కింద పెట్టేసుకొని షుగర్ సిరప్లో మనం చేసుకున్న గోరుమిటీలన్నీ వేసేసుకొని ఇలా మిక్స్ చేసుకోండి. మీకు ఇలాచీ పౌడర్ నచ్చితే కనుక వేసుకోండి. మా దీవెన్ బాబు అయితే తినడు కాబట్టి నేను ఇంకా దాన్ని స్కిప్ చేశాను. ఇది బాగా పాకం వచ్చింది కదా, అది వాటికి బాగా పట్టాలి. ఎందుకంటే కొంచెం వంకరగా ఉంటాయి కాబట్టి వాటిలోకి జ్యూసీ వెళ్ళాలంటే కాసేపు అలాగే ఉంచాలి. ఉంచిన తర్వాత మనకి షుగర్ కొంచెం ముదురు పాకం పట్టాం కాబట్టి ఆటోమేటిక్గా మనకి గవ్వలకు వచ్చినట్టుగా దానిపైన కొంచెం వైట్గా వస్తుంది. మా దీవెన్ బాబు చేసిన తర్వాత టేస్ట్ చేస్తున్నాడు.
మామూలుగా మన షుగర్లో మిక్స్ చేయకముందుకే బేషన్లో వేసిన అవే దీన్ని టేస్ట్ చేసి చాలా బాగున్నాయి అని తింటున్నాడు అనమాట. నెక్స్ట్ అయితే ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా అవుతాయి అనమాట. సేమ్ పంచదార పైన ఉండిపోయి ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి అనమాట. మీకు నచ్చితే ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చాయి అనేసి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much. Please.